నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి ఏటా ఉపాధి మరియు ఉద్యోగం కోసం వేల మంది భారతీయులు కువైట్కు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కువైట్కు వచ్చిన తర్వాత వాళ్ళు పనిచేసే చోట తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ యొక్క ఇబ్బందుల గురించి పట్టించుకునేవారు కరువైపోతూ ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది సెల్ఫీ వీడియోలు తీసి తమ యొక్క సమస్యలను వివరిస్తూ వీడియోలనైతే సోషల్ మీడియాలో విడుదల చేస్తూ ఉన్నారు. తాజాగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాజుపాలెం గ్రామానికి చెందిన చింతపల్లి నాగమణి గారు ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. కువైట్లో తన యజమాని పెట్టే చిత్రహింసలు నేను భరించలేనని చెప్పేసి, నా ఆరోగ్యం కూడా బాగోలేదు, నోటి నుంచి రక్తం పడుతూ ఉంది, నన్ను కాపాడు లోకేష్ అన్న అంటూ ఆమె అయితే వీడియో విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మరి ఈ యొక్క వీడియో చూసిన నారా లోకేష్ గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే నేను ఇబ్బందుల్లో ఉన్నానని చెప్పి నా యొక్క కువైట్ యజమాని నన్ను తీవ్రమైన చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నాడు, నా యొక్క నోట్లో నుంచి రక్తం పడుతూ ఉంది, నా ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తూ ఉందని చెప్పి ఆమె తెలిపింది. అలాగే కువైట్లో మనం చూసుకుంటే ఇటీవల కాలంలో తాము పడుతూ ఉన్న ఇబ్బందుల గురించి, వాళ్ళకున్న సమస్యల గురించి తెలుపుతూ అయితే వీడియోలు పెడుతూ ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేగంగా స్పందించి బాధితులను గుర్తించి ఇండియాకైతే తీసుకువస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు పని చేసే చోట మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు దయచేసి ఇండియన్ ఎంబసీకి వెళ్ళి మీరైతే సమాచారం అందించి అక్కడైతే ఫిర్యాదు చేయండి. ఆ తర్వాత మీరు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టండి. ఎందుకంటే ఈ యొక్క వీడియో నారా లోకేష్ గారి కంటే ముందు మీ యొక్క యజమానికి కానీ చేరిందంటే కానీ మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. మీకు ఏదైనా ఇబ్బంది ఉంది ఇండియన్ ఎంబసీని సంప్రదించి పలానా ఇంట్లో పనిచేస్తున్నాను, పలానా చోట పనిచేస్తూ ఉన్నాను, పలానా యజమాని నన్ను ఇబ్బందులు పెడుతూ ఉన్నాడని చెప్పేసి మీరు అక్కడికి వెళ్ళి ఇండియన్ ఎంబసీలో ఫిర్యాదు చేసిన తర్వాత మీరు వీడియో పెట్టి ఆ తర్వాత సహాయం కోరండి. దయచేసి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.